Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్న హస్త సాముద్రిక యంత్ర మంత్ర వీటన్నిటి మీద నా అన్వేషణ. కాబట్టి మీరందరూ నన్ను కన్సల్ట్ చేసి ఎన్నో నలభై రెండు సంవత్సరాలుగా నాకు అన్విరామంగా కృషి చేస్తూ నా యొక్క ఈ ప్రోగ్రామును చూస్తూ పది మందికి తెలియజేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అయితే ఈ నన్ను ఏంటంటే నలభై రెండు సంవత్సరాలుగా వాడుకొని కొందరు ఒక గుడ్డుని గిట్ట గుడ్డు పెడితే కోడిని లాదుకొట్టి పంపించినట్టు చేసుకుంటూ వాళ్ళ వరకే వాడుకున్నారు. ఇప్పుడు నేను మీడియా ద్వారా దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా మీ అందరికి పరిచయం అవుతున్నాను. అయితే ఈ రుద్రాక్షలు ఉన్నాయా, మూలికలు ఉన్నాయా, స్టోన్స్ ఉన్నాయా, నవరత్నాలు ఉన్నాయా, వీటన్నిటి మీద నా అన్వేషణ, పిచ్చిగా అన్వేషణ చేస్తుంటా నేను ఇప్పటికీ. ఓ రుద్రాక్ష ఉందంటే రియలా కాదా అని అది పదివేలు తెచ్చి తెచ్చినా సరే అనుమానం వస్తే పలగొట్టి చూస్తా, అంతే నా పద్ధతి. మొన్న ఒక ఎపిసోడ్ కూడా పలగొట్టి చూపించిన, మీరు చూసి చూసి ఉండొచ్చు కూడా. అయితే ఈ రుద్రాక్షలు అనేటివి ఏంటంటే ఒక్క ఇప్పుడు ఇది పదమూడు ముఖాల రుద్రాక్ష. ముఖాలు మీన్స్ అంటే గీతలు ఉంటాయి, ఈ గీతలు ఈ గీతలు పదమూడు ఉంటే పదమూడు ముఖాలు అన్నట్టు. ఈ పదమూడు ముఖాల రుద్రాక్ష ఏదైతే ఉందో దీని లోపల పదమూడు గింజలు ఉంటాయి సన్నగా ఇత్తనాలు, అది ఉంటేనే పదమూడు ముఖాలు కరెక్ట్ అన్నట్టు. అయితే దీనికి ఏంటంటే ఈ పదమూడు ముఖాల రుద్రాక్ష దొరకడం చాలా కష్టం, అతి కష్టం. అయితే పదమూడు ఒకటి, పద్నాలుగు ఒకటి, ఈ రెండింటికి బాగా డిమాండ్ ఉన్నది. ముప్పై నలభై వేలకు అమ్ముతున్నారు. అయితే ఇవి నేను కలెక్షన్ అప్పుడు చేసినాయి కాబట్టి ఎంత కొంతకు ఇచ్చేస్తున్నా జనాలకు. అయితే ఈ ఇప్పుడు పీసులు కూడా ఎక్కువ మిగిలిన నా దగ్గర రెండు మూడు ఉన్నాయి అంతే. అయితే ఇది ఏంటంటే ఈ రుద్రాక్ష ధారణ వల్ల ఏమవుతుందంటే పదమూడు ముఖాల రుద్రాక్ష ఏదైతుందో జ్ఞానం వస్తుంది, పండితుడు అవుతాడు. మళ్ళీ వచ్చేసి ధనము, ధనానికి విపరీతమైన లోటు ఉండదు. ఇక ఎక్కడికి వెళ్ళి వచ్చేది దానికే తెలియదు, ఎక్కడి నుంచి అయినా ధనము వస్తూనే ఉంటుంది. అటువంటి శక్తి ఉంటుంది అన్నమాట ఈ పదమూడు ముఖాలకు. అయితే దీన్ని దొరికేది కష్టం ఉంటుంది. వీటిని అంటించి కూడా అమ్ముతుంటారు. ఓ పాప ఏడు ముఖాలు ఏడు ముఖాలు అట్లా అన్నీ ఒక దగ్గర చేసేసి అన్ని పీసులు పీసులు కట్ చేసేసి అన్ని అన్ని పీసులు ఒక దగ్గర చేస్తారు. చేస్తే అది ల్యాబ్ టెస్టింగ్. ఇప్పుడు ఇది ల్యాబ్ టెస్టింగ్ కార్డు. ఈ ల్యాబ్ టెస్టింగ్ చేపిస్తే దీని మీద ఏమని ఉంటుంది చూడండి, వెనకకు వెనకటికి ప్రకృతి సిద్ధమైన రుద్రాక్ష, ఇది ప్రకృతి సిద్ధమైన రుద్రాక్ష అని ఆయన ఇచ్చిండు నాకు సర్టిఫికెట్. కానీ దీంట్లో గింజలు ఉన్నాయా లేవా, ఇది మూడు పీసులు అంటే పెట్టిరా నాలుగు పీసులు అంటే పెట్టిందా అనేది రాయడాడు. ఈ నేచురల్ రుద్రాక్ష అని రాసి ఇచ్చేస్తాడు. అయితే ఈ రేపొద్దున ఇది ఏంది మూడు రెండు వారాలు అంటే పెట్టినా అని మనం పోయినామనుకో ఆ ల్యాబ్ ఉంది దగ్గరికి, ల్యాబ్ అడ్రస్ ఉంటుంది. వాడు ఒకటే అంటాడు, నేను నేచురల్ రుద్రాక్ష అని రాసిన, దాంట్లో లోపల గింజలు ఉన్నాయా, రెండు అంటు పెట్టిండా మూడు అంటు పెట్టిండా మాకు సంబంధం ఉండదు అని చెప్తాడు. అయితే దీన్ని ఏం చేయాలి మనం తెలుసుకోవాలంటే ఈ రుద్రాక్ష ఇట్లా ఉంటుంది కదా, దీని లోపల ఒక మేకు పెట్టాలి, లావడిది మేకు పెట్టి ఒత్తాలి. ఒత్తినప్పుడు అవి సపోజ్ ఒకటికొకటి అంటు పెట్టి ఉన్నాయనుకో అవి ఇవి ఇప్పుకపోతాయి, ఓపెన్ అయిపోతాయి, అది డూప్లికేట్ అన్నమాట. అయితే ఈ రుద్రాక్షను ఏంటంటే మనము ధారణ చేసే విధానం ఏంటంటే ఈ రుద్రాక్షను, ఈ పద్నాలుగు ముఖాల రుద్రాక్షను, పద్నాలుగు మీన్స్ పదమూడు ముఖాల రుద్రాక్షను ఇది ధారణ చేసే విధానం ఏంటంటే ఈ పదమూడు అంటే పదమూడు అంటే నాలుగు ముఖాలు. ఈ నాలుగు ముఖాలకు ఏదైతే వస్తుందో నక్షత్రం కానీ వారం కానీ దీనికి కూడా అదే వస్తుంది. ఏది నాలుగు ముఖాలు. ఈ నాలుగు ముఖాల రుద్రాక్షకు వచ్చేదే వస్తుంది. ఇది దీన్ని ఆశ్లేష నక్షత్రం వాళ్ళు పెట్టుకోవచ్చు, చాలా మంచిది ఆశ్లేష నక్షత్రం. ఈ చతుర్ముఖి దిశ చతుర్ముఖి దిశ త్రయో ఈ సారీ ఇప్పుడు ఇది మనం వేసేది నాలుగు ముఖాల రుద్రాక్ష దశ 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 చతు త్రయోముఖి, దశ త్రయోముఖి, దశ త్రయోముఖి రుద్రాక్ష అంటారు దీన్ని. ఇది నాలుగు అవుతుంది. దీన్ని రెండు టోటల్ చేసి న్యూమరాలజీ ప్రకారంగా నాలుగు అవుతుంది. అయితే నాలుగు కూడా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకు నాలుగే వస్తుంది. ఈ దయ దశ త్రయో త్రయో దశ త్రయోముఖి కూడా త్రయోదశముఖి కూడా అది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు. అయితే ఈ ఇది ఏ రోజు ధరించాలంటే పొద్దున ఏడు గంటల నుంచి పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ధరించవచ్చు. దీనికి ఏంటంటే త్రయోదశముఖి మంగళవారం నాడు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ధరించవచ్చు. ఇంకోటి ఏంటంటే సుబ్రహ్మణ్య పూజ చేయాలి. దీనికి చేసుకునేటప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. అది వచ్చేసి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కానీ, బుధవారం నాడు కానీ, లేదనుకుంటే మంగళవారం నాడు కానీ ఈయనకు ఇది రుద్రాక్ష ధరించినట్టయితే అఖండ శ్రీమంతులు అవుతారు. ఇది దొరికేది కూడా కష్టము. మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కావాలనుకుంటే తీసుకోవచ్చు. మీరు పొద్దున్నే ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా నేను స్వయంగా ఫోన్లో మాట్లాడతా. ఎలాంటి ఫో ఫోన్లో మాట్లాడినకి ఎలాంటి రుసుములు ఉండయి, ఫీజులు ఉండయి. మళ్ళీ వచ్చేసి రాత్రికి పది నుంచి పన్నెండు దాకా నేనే స్వయంగా మాట్లాడతా. మీరు ఎనీ టైం నాతో మాట్లాడవచ్చు. నేను ఉండేది ఇక్కడనే B N Reddy Nagar, L B Nagar side ఉంటా. హైదరాబాద్ లోపల ఫోన్ చేసి రావచ్చు. మీకు అడ్రస్ దొరకకుంటే మేము మా రెండు ఫోన్ నెంబర్లు ఈ కింద వస్తున్నాయి కదా, ఈ వచ్చే ఈ కింద నెంబర్లకు ఫోన్ చేయండి. మీకు ఎనీ టైం నేను ఫోన్లో ఎత్తుతా, మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తా. మీది సాయి దత్తానంద. నా తుది శ్వాస వరకు, నా అంతిమ గడియ వరకు మీ అందరికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నన్ను ప్రోత్సహించాలంటే మాత్రం మీరు లైక్ కొట్టండి, మళ్ళీ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు నన్ను ప్రోత్సహించాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి ఇతరులకు కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా పది మందికి చెప్తారు. మీరు ఒక నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. ఈ శాస్త్రానికి మీరు కూడా పూజ చేసిన వాళ్ళు అవుతారు. జై గురుదత్త.